అందరికీ నమస్కారం. ఎలక్షన్ కమిషన్ నియమావళి ప్రకారము 10 గంటలకు మన యొక్క ప్రచారం ముగియాలి కాబట్టి క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీగా మనము ఈ యొక్క ఎన్నికల ప్రచారాన్ని ముగిస్తాం. ఇంకా 3 నిమిషాలు ఉంది. నేను కార్యకర్తలను, ప్రజలందరికీ కూడా మరి విజ్ఞప్తి చేసేది ఒకటే, 13వ తేదీ పోలింగ్కు రావాలి. దేశం కోసం, మన ధర్మం కోసం, న్యాయం కోసం, పేద ప్రజల కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ గౌరవం కోసం నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించి మళ్ళీ ప్రధానమంత్రి చేయాలి. దానికోసం సికింద్రాబాద్ నుంచి కూడా నన్ను మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మరి నన్ను ఆశీర్వదించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా కార్యకర్తలందరూ రేపు ఉదయము సాయంకాలము ఏదైతే డోర్ టు డోర్ వెళ్ళాలో ఆ డోర్ టు డోర్ వెళ్ళేటువంటి కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయండి. అదేవిధంగా 10వ తేదీ నాడు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన హైదరాబాద్లోని మన యొక్క లాల్ బహదూర్ స్టేడియంలో జరిగేటువంటి బహిరంగ సభలో 4 గంటలకు మాట్లాడుతున్నారు. కాబట్టి అందరం కూడా మన మన బస్తీల నుంచి యువకులను, మహిళలను పెద్ద ఎత్తున మరి సమీకరించి ఆ యొక్క సభను కూడా జయప్రదం చేయడం కోసం ప్రతి కార్యకర్త కూడా ప్రయత్నం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, సమయం అయిపోయింది కాబట్టి నేను మరొకసారి కార్యకర్తలందరినీ కోరేది ఒకటే, మనము ఈ 13వ తేదీ సాయంకాలం వరకు కూడా ప్రతి ఒక్క కార్యకర్త పూర్తి సమయం ఇచ్చి పనిచేయాల్సిందిగా, మన సానుభూతి పరులు, సింపథైజర్స్ను మనం అందరం సంఘటితం చేసి ముందుకెళ్లాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎక్కడ కూడా కార్యకర్తలు ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉండకూడదు. అందరం కష్టపడి పనిచేద్దాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమంలో భాగంగా మనం కూడా మరి ఆ దిశలో అన్ని రకాలుగా మన స్నేహితులు, బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరినీ కూడా సంఘటితం చేసి ఈ వారం రోజుల పాటు అంటే 13వ తేదీ వరకు జరిగేటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా ముందుకొచ్చి పనిచేయాలని, వాళ్ళందరి యొక్క ఆశీస్సులు తీసుకోవాలని, అందరి యొక్క ఆశీస్సులు నాకు కూడా ఇవ్వాలని నేను మీ ద్వారా మరి సికింద్రాబాద్ నియోజకవర్గాల ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నాను. ఈరోజు ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రాబోతుంది. కాంగ్రెస్ పార్టీ కానీ మరో పార్టీ కానీ ఎవరు ప్రధానమంత్రి అభ్యర్థితో తెలియనటువంటి పరిస్థితుల్లో ఒక అంధకారంలో ఆ పార్టీలు ఉన్నాయి. ఏ రకంగా వాళ్ళు ఈరోజు ఓటు అడిగేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు న్యాయంగా, చట్టబద్ధంగా ఈరోజు అనేక రకాలుగా మన కార్యక్రమాలు కొనసాగిస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముందుకెళ్తున్నాం. కాబట్టి తప్పకుండా తప్పకుండా మనందరము కష్టపడి పనిచేద్దాము. మరి ఇంకా వారం రోజుల పాటు కష్టపడితే నరేంద్ర మోడీ గారు మన కోసం ఆయన 5 సంవత్సరాలు కష్టపడతారు. ఈ వారం రోజులు మనం కష్టపడితే నరేంద్ర మోడీ గారు ఈ దేశం కోసం, మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, దేశ అభివృద్ధి కోసం, భారతదేశ గౌరవాన్ని పెంచడం కోసం, భారతీయ ధర్మం కోసం, భారతీయ సనాతన ధర్మం కోసం నరేంద్ర మోడీ గారు కష్టపడతారు. కాబట్టి కార్యకర్తలందరం కూడా మరి ఆ దిశలో ఏ మాత్రం మిగతా పనులు పెట్టుకోకుండా ఇది నా పని, ఇది మన పని, ఇది మన ధర్మం పని, మన దేశం పని, మన నరేంద్ర మోడీ గారి పని అనేటువంటి భావనతో మీరందరూ మరి ముందుకొచ్చి మరి పనిచేయాల్సిందిగా ఒక అభ్యర్థిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ
సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
లైవ్ తీసానా?